విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్ర సారథ్యంలో ప్రతీ నెల మొదటి మంగళవారం ఉదయం పది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది స్థలం జింకన గ్రౌండ్స్ కందుకూరి కళ్యాణ మండపం ఏసీ ఫంక్షన్ హాల్ విజయవాడ ఈ ఆరాధనలో ప్రవక్త పాల్ పృథ్వీ సుజాత పృథ్వీ దేవుని వాఖ్యాన్ని అందిస్తున్నారు రండి ఇప్పటికీ అనేక మంది దేవుని పిల్లలు దేవుని శక్తి చేత తాకబడి అద్భుతాలు పొందుతున్నారు కుంటివారు నడుస్తున్నారు చీకటి శక్తులు చేతబడి శక్తుల చేత పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు గర్భఫలము లేని వారు అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు మీరు కూడా రండి దేవుని కార్యాలు పొందుకోండి ఏప్రిల్ రెండు ఉదయం పది గంటలకు విజయవాడ కొత్త దినే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను ఇప్పుడు దేవుని బిడ్డారా ఉదయం లేచి దేవుని స్థుతించి దేవుని నామని మహింపరిచారని నమ్ముతున్నాను అలాగే క్రమం తప్పకుండా దేవుని యొక్క వాక్యాన్ని కూడా మీరు చదువుతున్నారని నమ్ముతున్నాను మరి చూడండి ఈ ప్రశస్తమైన వేళ ఈ ఉదయకాలపు వేళ దేవుని యొక్క సన్నిధానంలో ఈ రీతిగా మనం అందరం కూడా కలుసుకోవడం అందరం కలిసి దేవుని దేవున్నామాన్ని మహింపరచడం మనకెంతో ఆశీర్వాదకరం కదండి మరి దేవాది దేవుడు సర్వ సృష్టిని ఎంతో గొప్పగా ఆనందంగా అందంగా దేవుడు చేసి ఉన్నారు సృష్టిని మనం చూస్తున్నాం ఎంత ప్రశాంతంగా ఉంది మరి దేవుడు ఎంత అందంగా సృష్టిని తయారు చేశాడు కదా మరి నోటి వాక్కు చేత దేవుడు సృష్టిని అంత అందంగా తయారు చేస్తే ఆయన యొక్క స్వహస్తాలతో తయారు చేయబడిన మనమందరం కదండి మనం దేవుని యొక్క హస్తాలతో నిర్మించబడిన వారం మరి మన జీవితాలను కూడా దేవుడు ఎంతో అందంగా మలుస్తాడు ఆయన దేవుని బిడ్డారా శ్రేష్టమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం మరి ప్రతి ఉదయం కూడా దేవుడిచ్చే శ్రేష్టమైన వాగ్దానాలు మన జీవితాల్లో ఎంతో ధైర్యాన్ని నింపుతున్నాయి మనకెంతో ఆదరణ కలుగు చేస్తున్నాయి ఎంతో ప్రోత్సాహాన్ని కలుగు చేస్తున్నాయి కదండి మరి ఈ దినము కూడా దేవాది దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం యశ్యా గ్రంథము అరవయో అధ్యాయము ఇరవయో వచ్చినని చదువుకుందాం నీ సూర్యుడికను అస్తమింపడు నీ చంద్రుడు క్షీణింపడు ఈ హోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును ప్రైజ్ అలాడ్ ఎంత శ్రేష్టమైన దేవుని యొక్క మాట అండి మనం సూర్యుడిని చూస్తుంటాం కదండి చంద్రుని కూడా చూస్తుంటాం సూర్యుడు పగల వరకు ఉంటాడు మరి ఈవినింగ్ అవ్వగానే సాయంత్రం అవ్వగానే అస్తమిస్తూ ఉంటాడు అలాగే చంద్రుడు కూడా మరి నైట్ టైంలో వస్తారు తర్వాత క్షీణిస్తూ ఉంటాడు కానీ మరి యహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండునని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు అంటే మరి సూర్యుడే కావచ్చు చంద్రుడే కావచ్చు వారి యొక్క వెలుగులో తారతమ్యాలు వస్తూ ఉన్నాయి కానీ మరి దేవుణ్ణి మనం నమ్ముకున్నట్లయితే దేవుణ్ణి మనం ఆశ్రయించినట్లయితే దేవుణ్ణి ఆధారం చేసుకున్నట్లయితే మన దేవుడు నిత్యమైన వెలుగై ఉన్నాడు ఆయన ఎప్పుడు కూడా ప్రకాశించే దేవుడు ఆయన ఎప్పుడు కూడా వెలుగై ఉన్న దేవుడు మన దేవునికి ఒక పేరు ఉంది కదా ఆయన రవి కోటి తేజుడు వెయ్యి మన్ వెయ్యి మంది సూర్యులు అంటే సూర్యుడు ఒక్కడే చాలా కాంతివంతం కలిగినవాడు కానీ ఆ రవి కోటి అంటే ఆ రవి అంటే సూర్యుడు కోటి అంటే కోటి సూర్యుల కంటే కాంతిని మించిన కాంతి కలిగినవాడు మనం ఆరాధిస్తున్న ఈసయ్య ఆయన గొప్ప వెలుగుతో నిండి ఉన్న దేవుడు అటువంటి దేవుడు నీనా మన జీవితాలకు ఆధారమై ఉన్నవాడు మనం ఆయన నమ్ముకున్నాం కదా ప్రదేవుని బిడ్డ ఆయన మన జీవితంలో ఏ చీకటిని ఉండనియ్యాడు ఎటువంటి శోధన బాధ వేదన కష్టాలు కన్నిటి పరిస్థితులు ఈరోజు నువ్వు చూస్తున్నావు కానీ కానీ ఆ యొక్క పరిస్థితులన్నిటి నుంచి దేవుడిను నీ జీవితాన్ని వెలుగుమయంగా మార్చేస్తాడు ఎందుకంటే ఆయన నిత్యమైన వెలుగుగా ఉండే దేవుడు అంటే కొన్ని రోజుల వరకే నీతో ఉండి కొన్ని రోజుల వరకు నీ జీవితంలో వెలుగుని నింపి మరలా కొన్ని రోజులు నీకు దూరం అయిపోయేవాడు కాదాయన ఎప్పుడూ కూడా తన వెలుగు నీ మీద ఉదయింప చేస్తాడు ఆయన ఎందుకనంటే ఆయన నీతి సూర్యుడు ఆయన రవికోటి తేజుడు ఆయన అంత కాంతివంతమైన దేవాది దేవుడు ఆయన సూర్యుడిని మించిన కాంతి కలిగిన వాడు అని ఆరాధిస్తున్న ఈసయ్య ఆయన ఎప్పుడు వెలుగుతూనే ఉంటాడు ఆయనలో ఎంత మాత్రం కూడా చీకటి అనేది లేదు అందుకే ఆయన నమ్ముకున్న వారి జీవితంలో కూడా చీకటి ఎప్పుడు ఉంచడు ఎటువంటి పాపం ఉండనీయడు ఎటువంటి శోధన ఉండనీయడు ఎటువంటి వేదన ఉండనీయడు ఎటువంటి కష్టాలు శ్రమలు ఆ బాధల్లోనే మనల్ని ఉంచడు వాటినన్నిటినీ విడిపించి నడిపించే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు ఈరోజు నువ్వు నమ్ముకున్నావు కదా ఆయన నువ్వు ఆరాధిస్తున్నావు కదా ఏసయ్యని నువ్వు సేవిస్తున్నావు కదా ఆయన నీ ఆధారంగా నువ్వు మార్చుకున్నావు కదా మరి నీ జీవితంలో ఇంకెందుకు చీకటి ఉంటుంది ఇంకా నీ జీవితంలో ఎందుకు శోధన ఉంటుంది నీ జీవితంలో ఎందుకు వేదన ఉంటుంది ఆయన నిన్నెప్పుడు విడిచిపోడు ఆయన ఒక్కసారి నీ చేయి పట్టుకుంటే చాలు నిన్నెన్నడూ విడవని దేవుడు ఎన్నడు మరువని దేవుడు నువ్వు ఆరాధిస్తున్నా ఏసయ్య మనిషి వంటి వాడికి కాదు మనుషులు కొన్ని రోజులు ఉంటారు కొన్ని రోజులు వెళ్ళిపోతుంటారు కొన్ని రోజులు నీకు అండగా ఉంటారు కొన్ని రోజులు విడిచిపెడతారు కానీ నీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ఆయన యహోవా నీ దేవుడిని వారధిస్తున్న ఏసయ్య నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు ఆయన వెలుగై ఉన్న దేవుడు గనక నిన్ను కూడా వెలిగిస్తూ ఉంటాడు ఆయన ఆ శోదంలో ఆ చీకట్లో ఆ బాధలో ఆ కన్నీటి పరిస్థితుల్లో ఆ దుఃఖంలో ఆ వేదనలో ఆ నిట్టూర్పుల్లో నీ జీవితాన్ని ఉంచాడు ఆయన ఆ శాపగ్రస్తమైన జీవితంలో నుంచడు ఆయన వెలుగు నీ మీద ఉదయింపచేసి నిత్యము నీకు తోడుగా ఉంటాడు నిత్య వెలుగు నీకు ఇస్తాడు ఎప్పుడు నీ కుటుంబాల మీద వ్యక్తిగత విషయంలో వ్యాపారాల్లో ఉద్యోగాల్లో అలాగే యవన పిల్లలు మీ యొక్క స్టడీస్లో మీ యొక్క జాబ్స్లో అలాగే మీ వైవాహిక జీవితాలలో అన్నిట్లో కూడా ఆత్మికంగా మరి మీ సేవాపరంగా అన్నిట్లో కూడా ఆయన వెలుగు ప్రకాశింప చేస్తాడు ఆయన వెలుగును మీకు తోడుగా ఉంచుతాడు ఆయన నిత్య వెలుగు మీకు తోడుగా ఉంటుంది అందుకే భయపడకూడదు ఆయన నమ్మిన బిడ్డలు మరి అధైర్యంతో ఉండకూడదు ఆయన నమ్మిన బిడ్డలు దిగులుతో ఉండకూడదు మరి కొన్ని రోజులే ఉండి వెళ్ళిపోతాడేమో మరి అప్పుడే నాకు తోడుగా ఇప్పుడు ఉంటాడో ఉండడో దేవుడు నాకు తోడుగా అని అనుకోవద్దు ఎప్పుడు ఆయన వెలుగుని మీద ప్రకాశింపబడుతుంది ఆయన వెలుగు ఎప్పుడు నీ మీద ప్రజ్వరిల్లుతుంది ఆయన వెలుగు మీ కుటుంబాల మీద ఎప్పుడూ ఉంటుంది అందుకే ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోనండి మరి ఇంత మంచి వాగ్దానం ఇచ్చిన ఈసయకు థ్యాంక్స్ చెప్పండి ఏసయ్యా నిజమే మనుషుల్లాగా నువ్వు కొన్ని రోజులు ఉండి కొన్ని రోజులు వెళ్ళిపోయేవాడు కాదు సూర్యుడిలాగా చంద్రుడిలాగా కొంతకాలమే వెలుగునిచ్చి వెళ్ళిపోయేవాడు కాదు నువ్వు నిత్యము వెలుగుతూ ఉంటావయ్యా నీ వెలుగులో నన్ను నడిపిస్తావు నేను నమ్ముతున్నానయ్యా ఈ వాగ్దానాన్ని నేను రిసీవ్ చేసుకున్నానాయ్యా అని చెప్పి ఏసైకి థ్యాంక్స్ చెప్పండి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి మరి ఉదయ కాలం ఈ మంచి వాగ్దానం ఇచ్చిన ఏసైకు వందనాలు చెప్తూ అందరం కూడా ప్రార్థన చేసుకుందాం తండ్రి నీకే వందనాలు నాలుగు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా మహాగణుడా మహోన్నతుడైన ప్రభానికే స్తోత్రాలు ప్రియ తండ్రి ఉదయ కాలపు వేళ మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీ కొందనాలు స్తోత్రాలు నాయనా నీ సూర్యుడు అస్తమింపడు క్షీణింపడు ఆయన నీకు నిత్యమైన వెలుగుగా ఉండిన ఈ వాగ్దానం ఇచ్చావు ఈరోజు నాయనా ప్రభా ఎస్ ఇచ్చిన ఈ వాగ్దానాన్ని మా హృదయాల్లోకి మేము రిసీవ్ చేసుకున్నాం ప్రభా ఈ వాగ్దానాన్ని మేము నమ్ముతున్నాం ప్రభా నాయనా తండ్రి సూర్యుడైనా చంద్రుడైనా అయ్యా అస్తమిస్తాడు క్షీణిస్తాడు కానీ ప్రభా నువ్వెప్పుడు నిత్యమైన వెలుగుగా మా జీవితాల్లోకి మీ ఉన్నందుకు కొందనాలు దేవానికి స్తోత్రాలు నేను నమ్ముతున్నాం నిన్ను ఆధారం చేసుకున్నాం అయ్యా ప్రభానికిరాలు ఈరోజు ఎంతమంది వాగ్దానం వారి జీవితాల్లో రిసీవ్ చేసుకున్నారు వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడను గాక తండ్రి నాయన ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి నాయన వారి కుటుంబంలో ఉన్న ప్రతి శోధన వేదన తొలగించమని ప్రార్థిస్తున్నాను ప్రతి వారి జీవితంలో వస్తున్న నిందను తీసివేయమని ప్రార్థిస్తున్నాను అనారోగ్య పరిస్థితుల్లో అయ్యా మరణకరమైన రోగాలతో పోరాడుతున్న ప్రతి బిడ్డలకు స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవానికి స్తోత్రాలు రాజా చెదరపోయిన కుటుంబాలను కట్టండి చెద్దరుపోయిన బ్రతుకులను సరి చేయండి అయ్యా ఏమైనా బిడ్డల స్టడీస్లో మీరు తోడుగా ఉండండి ఉద్యోగాల్లో వారికి సహాయం చేయండి ప్రభావా అయ్యా వారి వివాహ జీవితంలో వివాహం కాని పిల్లలు ఎవరైంటే వారికి మంచి భాగస్వాములు దయచేయండి బిడ్డలు లేక బాధపడుతున్న వారు ఎవరైనాంటే వారి గర్భాలు తెరవండి నాయన ఎస్ నీకే వందనాలు అయ్యా నాయన ఎవరైనా సేవ చేస్తున్న ఈ యొక్క వాగ్దానం చూస్తుంటే వారి సేవను వారి పరిచయను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా నాయనా ఆయన నాయన ఈరోజు ప్రభా ఎవరైతే ప్రయాణిస్తున్నారో వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండి క్షేమంగా వారు నడిపించండి ఈరోజే నాయన నూతనమైన పనులు ఆరంభిస్తుంటే వారి పనుల్లో మీరు తోడుగా ఉండి వారి యొక్క పనులన్నింటినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నానయ్యా బిడల యొక్క వ్యాపారాల్లో ఉద్యోగాల్లో చేతి పనుల్లో అయ్యా నాయన అన్నిటిలో కూడా నాయన మీ హస్తము తోడుగా ఉంచి నడిపించండి అయ్యా నా తండ్రి కోర్టు కేసుల్లో గొప్ప విజయాన్ని బిడలకి దయచేయండి భూ వివాదాలన్నీ పరిష్కరించండి ప్రభా ఎస్ అయ్యా నా తండ్రి ఈ రోజు మ్యారేజ్ డేస్ బాడీ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు వరుస దీవించి ఆశీర్వదించండి అయ్యా నూతనమైన కృపతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాను అయ్యా ఈ సంవత్సర కాలం నూతన కార్యాలు వారి జీవితంలో గాక అయ్యా ఈ దినమంతా కూడా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించండి ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె चरिया